అంబర్పేట్ ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ఆధ్వర్యంలో అంబర్పేట్ నియోజకవర్గ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి ktr పాల్గొన్నారు. ఈ సందర్భంగా ktr మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని, బీజేపీ పార్టీని నమ్మే పరిస్థితులు లేరని, కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు అమలు పరచలేదని, కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తున్న 420 గ్యారంటీలను అమలు చేయలేదని వారు మండిపడ్డారు.
ఉండే మా ఆడబిడ్డలు చెప్పాలా, మా అన్నదమ్ములు చెప్పాలా? లంకె బిందెల కోసం గడ్డపారలు పట్టుకొని, తట్టపారలు పట్టుకొని, నెత్తి మీద దుప్పటి కప్పుకొని అర్ధరాత్రి కొంతమంది తిరుగుతూ ఉంటారు ఊళ్ళల్లో. ఎవరు వాళ్ళు? ఎవరు? సరిగా రేవంత్ రెడ్డి గారు గతంలో ఏం పని చేస్తున్నారో నాకు తెలియదు, కానీ ఇవాళ మళ్ళీ ఆయన వచ్చి లంకె బిందెలు లేవని చెప్పి ఇలా ఎటకారంగా మాట్లాడుతూ ఉన్నాడు. ముఖ్యమంత్రి గారు, సెక్రటేరియట్ లో లంకె బిందెలు ఉండవు. సెక్రటేరియట్ లో ఆఫీసర్లు ఉంటాయి, ఆఫీసర్లు ఉంటారు, కంప్యూటర్లు ఉంటాయి. పని చేయాలి, అక్కడికి వచ్చి ఉత్తర్వులు ఇవ్వాలి, ఉత్తర్వులు అమలు చేసి ప్రజలకు మేలు చేసే ప్రయత్నం చేయాలి. ఇలా నోటికి వచ్చిన మాటలు, ఆ వాగ్దానాలు నిలబెట్టుకోలేక ksr గారు తిట్టాలి. తెల్లారులేస్తే 10 ఏళ్లలో తెలంగాణ అన్యాయం అయిపోయిందని అడ్డగోలు మాటలు మాట్లాడాలి. ఆ ఆలోచన తప్ప మంచి ఆలోచనలు మాత్రం ముఖ్యమంత్రికి లేవు. అందుకనే దయచేసి ఇలా వాళ్ళు ఇచ్చిన హామీలు, మహాలక్ష్మి అన్నారు, నెలకు 2500 అన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నా, ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, 1,67,00,000 మంది ఆడబిడ్డలు ఉన్నారు తెలంగాణలో. 18 ఏళ్ల పైబడ్డ వాళ్ళు, 18 ఏళ్లు నిండిన వాళ్ళు 1,67,00,000 మందికి ఉన్నారు. వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు చాలు చేస్తావు నువ్వు నెలకు 2500 రూపాయల కార్యక్రమం అని. వాళ్ళందరూ కూడా మీ దిక్కు చూస్తా ఉన్నారు. ఒకవేళ చేయకపోతే మార్చి 17 నాడు 100 రోజులు నిండుతాయి. మీరు కనుక తప్పించుకునే ప్రయత్నం చేస్తే శ్వేతపత్రాల పేరు మీద గత ప్రభుత్వం అని చెప్పి, ఇంకోటని చెప్పి, ఇంకోటని చెప్పి, లంకె బిందెలు లేవని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేస్తే తప్పకుండా 100 రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీని బొందబెట్టేది కూడా మా ఆడబిడ్డలనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. బస్సు ఫ్రీ అన్నాడు, ఆలోచన లేకుండా, ప్రణాళిక లేకుండా బస్సులు మరి ఫ్రీ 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 అని చెప్పి చాలు చేసింది. ఇలా ఏమేమి దృశ్యాలు చూస్తున్నాం ఆ బస్సులలో? మా ఆడబిడ్డలు ఇక ఫ్రీ బస్సు అని చెప్పి కొంతమంది ఆ డ్రైవర్ సీట్లకి ఎక్కుతున్నారు, కిటికీలకి ఎక్కుతున్నారు, సీట్లు లేక కొట్టుకుంటున్నారు, జుట్లు పట్టుకుంటున్నారు, చెప్పులతో కొట్టుకుంటున్నారు. ఇట్లాంటి దృశ్యాలు చూస్తామా ఎప్పుడన్నా అనుకున్నామా? ఇంత దారుణమైన పరిస్థితి అది. ఒకవైపు ఆడబిడ్డలు సంతోషంగా లేరు, మరొక వైపు ఆటో అన్నలు మా కడుపు మీద తన్నిండు, మార్పు మార్పు అని చెప్పి మేము ఓట్లేస్తే వచ్చి మా కడుపే కొట్టిండని చెప్పి రెక్కాడితే గాని డొక్కాడని ఆటో డ్రైవర్లు పాపం ఇప్పటికే 25-30 మంది ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి ఇలా తెలంగాణలో కనబడతా ఉన్నది. ఇంకొక వైపు ఇప్పటిదాకా లోన్ లేని వాళ్ళు, లోన్ తీసుకోని వాళ్ళు కూడా 2 లక్షల రూపాయలు రుణం తెచ్చుకోండి, నేను డిసెంబర్ 9 నాడు వస్తున్నా, రాగానే సంతకం పెడతా అన్నాడు. ఈయన మాటలు నమ్మి ఇలా చాలా మంది లోన్ తెచ్చుకున్నారు. తెచ్చుకున్న వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. మరి డిసెంబర్ 9 పోయింది, జనవరి 9 పోయింది, ఫిబ్రవరి 9 పోయింది, మార్చి 9 రానే వస్తున్నది. రాష్ట్రంలోని 70 లక్షల మంది రైతులు ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు జరుగుతుంది రుణమాఫీ అని చూస్తా ఉన్నారు. ఇవాళ కొత్త స్కీమ్ ఏదో చాలు చేస్తున్నా అని చెప్తున్నారు, 500 రూపాయలకి సిలిండర్. పచ్చి మోసం. అందులో కూడా 1,24,00,000 గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఆ రోజేమో అందరికి అన్ని ఇస్తా అన్నాడు, ఇవాళ మాత్రం కేవలం 35 లక్షల మందికే ఇస్తా, అది కూడా మీరు మొదలు పైసలు కట్టాలి, ఆ తర్వాత మీ బ్యాంకు ఖాతాలు వేస్తా అని చెప్పి ఇవాళ అబద్ధాలు చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అదే మాదిరిగా ఇంటింటికి 200 యూనిట్లు ఫ్రీ అన్నాడు, అందరికి ఇస్తా అని చెప్పిండు. రాష్ట్రంలో 1,34,50,000 విద్యుత్ మీటర్లు ఉన్నాయి, కరెంట్ మీటర్లు, అందరికి ఇస్తా అన్నాడు. ఇవాళ మళ్ళీ దానిలో కూడా కటింగ్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. మీకు తెల్ల కార్డు ఉంటేనే ఇస్తా, మీకు బండి ఉంటే ఇయ్యా, ఇవన్నీ ముందు చెప్తే అయిపోతున్నాయి కదా. ఆ రోజే దాడించి తనదు. ఇవాళ మళ్ళా కావాలని కటింగులు పెట్టి తప్పించుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గురించి ఎక్కువ చెప్పేది ఏం లేదు. హైదరాబాద్ లో మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ భాగవతం తెలుసు కాబట్టి ఇక్కడ ఒక్క సీటు కూడా రాకుండా తీర్పునిచ్చిన చైతన్యం గ్రేటర్ హైదరాబాద్ ప్రజలది. అదే చైతన్యం కొనసాగించాలని చెప్పి కూడా నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటా ఉన్నా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎంత మోసకారి పార్టీయో, ఎంత దగాబాజీ పార్టీయో మీకు బాగా తెలుసు. ఇక మరొక పార్టీ ఉన్నది ఇక్కడ, బీజేపీ. ఇప్పుడే సోదరులు చెప్పినట్టు 15 ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసిన వ్యక్తి ఇక్కడ అంబర్పేట నుంచి కిషన్ రెడ్డి గారు. గత 5 సంవత్సరాలు కేంద్రంలో కేబినెట్ మంత్రిగా ఉన్నారు. మీ దయతో సికింద్రాబాద్ పార్లమెంట్ నుంచి గెలిచింది. నేను అడుగుతా ఉన్నా, ఇక్కడ ఉండే మా ఆడబిడ్డల్ని, అన్నదమ్ముల్ని, అదే విధంగా మీడియా ద్వారా కిషన్ రెడ్డి గారిని కూడా అడుగుతా ఉన్నా, 5 ఏళ్ళు అయింది మీరు కేంద్ర మంత్రి అయ్యి, కేంద్రంలో ఒకే ఒక్క మంత్రి తెలంగాణ నుంచి కేబినెట్ మంత్రి కిషన్ రెడ్డి గారు. కిషన్ రెడ్డి గారు, ఈ 5 ఏళ్లలో కరోనా వచ్చింది, ఈ 5 ఏళ్లలో హైదరాబాద్ లో వరద వచ్చింది మూసీకి, ఈ 5 ఏళ్లలో ఒక్క పైసా పనిచేసిన తెలంగాణకు దయచేసి చేసి ఉంటే చెప్పమని చెప్పి నేను కోరుతా ఉన్నా.